హలో, హాయ్, నమస్తే. ఇవాళ వచ్చేసరికి జవాన్ శారీస్ గురించి మాట్లాడుకుందాం. ఇది చెప్పే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలియపరచిన అవుతారు. ఇవి వచ్చేసరికి జవాన్ శారీస్ అండి. శారీ చాలా బాగుంది ఐటము. క్లాత్ కూడా చాలా మెత్తగా, మంచి ఎండలో కట్టుకున్నా కూడా బాగుంటుంది అనమాట. అంత స్మూత్నెస్ ఉంది శారీ, మెత్తగా ఉంది. అంచు కూడా ఏమి గుచ్చుకోదు, చాలా స్మూత్గా ఉందన్నమాట. శారీ వచ్చేసరికి మోడల్ ఇలా వస్తుంది. కుర్చీలు, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి అలా వస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసరికి ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లోకి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. ఇది లెమన్ ఎల్లో, కొంచెం డార్క్ లెమన్ ఎల్లో, దీనికి వచ్చేసరికి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది అనమాట. ఈ శారీ గ్రే కలర్కి మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. గ్రే కలర్కి మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. ఇది గోల్డ్ ఎల్లో రాణి కలర్ బార్డర్ అండి. గోల్డ్ కలర్లో రాణి కలర్ బార్డర్. ఈ శారీ పిస్తా గ్రీన్ అంటారు. పిస్తా గ్రీన్కి రాణి షేడ్. ఇది వచ్చేసరికి డార్క్ రాణి షేడ్ వస్తుంది. ఇది వచ్చేసరికి కొంచెం లైట్ రాణి షేడ్ వస్తుంది, కొంచెం వెరిఫికేషన్. గోల్డ్ ఎల్లోకి వచ్చేసరికి డార్క్ రాణి కలరు, పిస్తా గ్రీన్కి వచ్చేసరికి లైట్ రాణి కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది అనమాట. మొత్తం ఫోర్ కలర్స్ ఉన్నాయన్నమాట.